Hi everyone, welcome to our channel Ganapati properties. మీకోసం అయితే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో హెచ్ఎండిఏ లేఅవుట్ లో ready to move new construction G+1 150 square yards లో వెస్ట్ ఫేసింగ్ లో హౌసెస్ అయితే సేల్ కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ కనిపించేది అది ఎలివేషన్. చాలా నీట్ గా ఎలివేషన్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా దానికి లైట్స్ గిట్ట పెట్టించడం అనేది జరిగింది. ఇంకా నైట్ టైమ్ లో లైట్స్ ఆన్ చేస్తే చాలా నీట్ గా చాలా సూపర్ గా ఎలివేషన్ అనేది కనిపిస్తుంది. మా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ ని లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, ఇక్కడ 2 హౌసెస్ ఉన్నాయి. ఇవి టోటల్ గా 150 స్క్వేర్ యార్డ్స్ లో G+1. Ground floor లో వచ్చేసి 1 BHK పోర్షన్లు 2 ఉన్నాయి and car parking with bore. ఇక్కడ వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఫుల్ వాటర్ ఉంటాయి. ఈ 2 హౌసెస్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. నార్త్ ఫేసింగ్ లో 2 1 BHK పోర్షన్లు 2 వచ్చాయి. ఇక్కడ 1 BHK portion rent వచ్చేసి 6,000 6,500 ఉంటుంది. మీకు రెంటల్ ప్రాపర్టీ కూడా మీరు ఒకవేళ పైన ఓనర్స్ వాళ్ళు ఉన్నా కానీ కింద రెంట్కి అయితే ఇవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి బోర్ ఉంది. బోర్ వచ్చేసి 400 ఫీట్స్ వేయించడం అనేది జరిగింది. ఫుల్ వాటర్, వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి బోర్. ఇది మంచి హెచ్ఎండిఏ లేఅవుట్ లో ఉంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మేడ్చల్ NH 44 highway నుండి ఓన్లీ 700 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. హైవే నుండి 20 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ బిల్డర్ చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశాడు. ఇక్కడ 2 BHK portion rent వచ్చేసి 12,000 నుండి 15,000 లోపు ఉంటుంది. ఇది వచ్చేసి 1 BHK portion hall and TV area. ఇది వచ్చేసి కిచెన్. ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు, చాలా ఓపెన్ గా ఇచ్చాడు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి బెడ్రూమ్. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. గ్రౌండ్ లో వచ్చేసి పూర్తిగా టైల్స్ యూజ్ చేశారు. ఇంకొక బెడ్రూమ్ గిట సేమ్ ఇలాగనే ఉంటుంది. 2 1 BHK పోర్షన్లు ఉంటాయి గ్రౌండ్ లో. ఇది టోటల్ గా పార్కింగ్ ఏరియా. ఇందులో 2 కార్స్ అండ్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ గా ఓపెన్ గా ఉంది. మన ఫంక్షన్ అయినా కానీ మన పీస్ఫుల్ గా లొకేషన్ ఉంటుంది.
ఇది వచ్చేసి స్టెప్స్. స్టెప్స్ కింద స్పేస్ అయితే వదిలిపెట్టారు ఏమైనా సామాన్ స్టోర్ చేసుకోవడానికి. స్టెప్స్ పూర్తిగా గ్రానైట్ తో యూజ్ చేశారు. హైదరాబాద్ కి నియరెస్ట్ గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ నుండి అండ్ IT hub నుండి ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK portion ఉంటుంది. ఈ 2 BHK portion లో గ్రౌండ్ లో ఫుల్లీ మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఎంట్రీ ఉంటుంది. ఓనర్స్ వాళ్ళు ఉన్నా గానీ బాగుంటుంది, లేదా రెంట్ పర్పస్ కి ఇస్తే 12,000 నుండి 15,000 లోపు వస్తుంది. మీరు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు. గ్రానైట్ యూజ్ చేశారు కింద, పైన ఫాల్ సీలింగ్ అండ్ లైటింగ్. మీకు టీవీ ఏరియా చూసుకోవచ్చు, చాలా నీట్ గా ఇచ్చారు. లైటింగ్ కూడా చాలా సూపర్ గా ఉంది. ఈ హౌస్ లో చాలా స్పేసియస్ గా రూమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కామన్ వాష్రూమ్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చాలా స్పేసెస్ గా ఉంది ఈ రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇలా చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ హాల్లో కానీ పూర్తిగా ఫాల్ సీలింగ్ యూజ్ చేశారు. గ్రౌండ్ వచ్చేసి గ్రానైట్ యూజ్ చేశారు. ఇది TV area back side dining table and kitchen option ఇచ్చారు. ఇక్కడ ఇందులో కూడా లైటింగ్ పెట్టించారు. ఇది వచ్చేసి కిచెన్. పూజా గది గిట్ట ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ గిట్ట ఓపెన్ గా ఉంది. చాలా స్పేసెస్ గా ఫ్రిడ్జ్ ఏరియా పెట్టుకోవడానికి కిచెన్ నుండి అటాచ్డ్ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనం బట్టలు వాష్ చేసుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి చాలా స్పేసెస్ గా ఉంది, ఓపెన్ గా ఉంది. ఇది యొక్క ప్రైస్ టోటల్ అమౌంట్ 1,30,00,000 చెప్తున్నారు. 1.30 CR చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ తో సిట్టింగ్ చేపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ల్యాండ్ వాల్యూ వచ్చేసి గజం 52,000, 48,000 ఉంది. దీని గురించి ఇంకా మరిన్ని డీటెయిల్స్, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్ తో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి Ganapati properties.